అందరికీ నమస్కారం. నేను మీ maddimadugu munirathnam. ఈరోజు మన వీడియో నందు ఈ డిసెంబర్ 14వ తేదీ నాటికి ఉన్నటువంటి ప్రధానంగా ఒక రెండు అప్డేట్స్ గురించి అయితే మనం చెప్పుకోబోతున్నాం. ఓకే, అందులో మొట్టమొదటిది ఆడుతాం ఆంధ్రాకి సంబంధించి ఒక అప్డేట్ ఉంది. అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఉంది. కాబట్టి వీడియో పూర్తి చూడండి. కొత్తగా ఎవరు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన సొంత వాట్సాప్ గ్రూప్స్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా అడ్మిన్ నంబర్ ఉంటుంది, దాని నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఫస్ట్ ఆడుతాం ఆంధ్ర. ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆడుతాం ఆంధ్ర అనే టోర్నమెంట్కి సంబంధించి ఎవరెవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా సచివాలయంలో ఒక టీమ్గా అయితే ఏర్పాటు చేస్తారు. అవి ఈ డిసెంబర్ 15వ తేదీ నుండి టోర్నమెంట్ అయితే నిర్వహిస్తారని అయితే గతంలో చెప్పడం జరిగింది. ఓకే, ఇప్పుడు వర్షాభావ కారణాల వల్ల కానీ మరియు కొన్ని కులగణన సర్వేలు ఈ విధంగా చాలా సర్వేలు అయితే ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి కాబట్టి ఇందుకు కొంచెం పోస్ట్ పోన్ చేసామని అయితే చెప్పడం జరిగింది. ఓకే, యాక్చువల్గా డిసెంబర్ 15 అంటే రేపు నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. దాన్ని డిసెంబర్ 26వ తేదీకి పోస్ట్ పోన్ చేశారు కాబట్టి డిసెంబర్ 26వ తేదీ నుంచి ఆడుతాం ఆంధ్ర అనే టోర్నమెంట్ అయితే జరగను. ఓకే, ఇక్కడ ఇంకో వెసులుబాటు ఏంటంటే ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ 17వ తేదీ వరకు తేదీ పొడిగించారు. ఓకేనా? కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ ఆడుతాం ఆంధ్రాకి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ ఐడి కార్డు మీరే సొంతంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా మన ఛానల్ వీడియో చేస్తున్నాను, చూసి ఆదాయం డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకే, లేదా మీరు ఈ ఆడుతాం ఆంధ్రలో ఒక గేమ్ ఇంతకుముందు సెలెక్ట్ చేసుకుంటారు, ఇప్పుడు ఆ గేమ్ వద్దు మేము వేరే గేమ్ ఆడాలనుకుంటున్నామని మార్చుకోవాలని తెలిసినా మార్చుకోవచ్చు. ఓకే, లేదా అందులో ఏదైనా వివరాలు ఉన్నాయి తప్పుగా ఉన్నాయి, ఆ వివరాలు నేను మార్చుకోదలిచాను, లేదా ఫోటో అనేది అప్పుడు అప్లోడ్ చేసుకోవాలి, ఫోటో చేసుకోవాలనుకుంటున్నాను, ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఓకే, అన్నీ ఈ ఆడుతాం ఆంధ్ర సంబంధించి అన్నీ కూడా మన వీడియోలో ప్లేలిస్ట్లో ఉంటుంది, లేదా ఆ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీకు ఏది కావాలన్నా ఉపయోగించుకోండి. ఓకేనా? ఇది నెక్స్ట్ రెండవ అప్డేట్ ఏంటంటే వాలంటీర్లకు సంబంధించి అన్నాం కదా, అదేంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీతాలు పెంచాలని చెప్పేసి కొంచెం డిమాండ్ అయితే స్టార్ట్ అయ్యి 2 రోజులుగా వాళ్ళ వర్క్స్ అన్ని కూడా ఆపేసి వాళ్ళ డిమాండ్ అనేది ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. ఓకే, ఆ కారణంగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఎలాంటి సర్వీసులు అయితే అందుతాయి చిన్నపిల్లలకు కానీ, బాలింతలకు కానీ, అదే గర్భవతులకు కానీ, ఓకే, వాళ్ళకి ఇచ్చే పౌష్టికాహారం కానీ ఇవన్నీ కూడా తాత్కాలికంగా 2 రోజులుగా అయితే జరగడం లేదు ఈ సేవలన్నీ కూడా. ఓకే, కాబట్టి దీనికి సంబంధించి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని గమనించి ఈస్ట్ గోదావరి జిల్లాలోని జిల్లా కలెక్టరు కొన్ని ఆదేశాలు అయితే అక్కడ వారికి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, మిగిలిన జిల్లాలో కూడా ఓకే ఒకవేళ ఇదే విధంగా ఈ సమ్మె అనేది కొంచెం ఎక్కువ రోజులు జరిగితే చిన్నపిల్లలు బాలింతలు ఇబ్బంది పడతారనేసి సో అప్పటి వరకు సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్లు ఈ అంగన్వాడీ కేంద్రంలో వాళ్ళే చూసుకోవాలని అయితే అక్కడ జిల్లా కలెక్టర్ అయితే చెప్పారంట.
ఓకేనా? ఇది ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా వేశారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అధికారికంగా ఇంకా అన్ని జిల్లాలకి రాలేదు కాబట్టి ఇంకా అప్డేట్ వస్తే మాత్రం నాకు తెలియజేస్తాను. ఓకే అండి, ఈ డిసెంబర్ 14కి ఉన్నటువంటి ప్రధాన ఒక రెండు అప్డేట్స్. ఓకే, నెక్స్ట్ ఇంకా అప్డేట్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో కవర్ చేసుకుందాం. కాబట్టి మీకు ఏమైనా సందేహాలు ఏదైనా ఉంటే మాత్రం మన వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. దాంట్లో అడ్మిన్ నెంబర్ కన్నా ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే అండి, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ maddimadugu MUNIRATHNAM.